హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. ముందుగా ప్రెస్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్తే. సో ఈ నిశ్శబ్ద ఈ టీజర్ లాంచ్ ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks. వేదిక మీద ఉన్న హీరోస్కి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా బిగ్ హాయ్ అండి. ఎందుకంటే ఈ నిశ్శబ్ద ఈ చిన్న టైటిల్ పెట్టి హారర్ జోనర్లో చాలా పెద్ద సినిమాయే చేశారు. మీరు టీజర్ చూశారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఓపెనింగ్ సీక్వెన్స్ అంతా కూడా నేను చేశాను. ఒక ఆల్మోస్ట్ ఒక five minutes, almost five to six minutes ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు. అంటే ఒక స్టార్టింగ్ దగ్గర నుంచి నెక్స్ట్ కథలోకి ఎలా తీసుకువెళ్ళారు అన్నది రమణమూర్తి గారు డైరెక్టర్ చాలా చాలా బాగా చేశారు. ఎందుకంటే రోజు నిశ్శబ్దంలో యుద్ధం చేసిన ఫీలింగే వచ్చింది నాకు మూవీ మొత్తం అంతా కూడా. సో అలాగే సంజయ్ సంజయ్ అన్నకి చాలా చాలా thanks ఈ ఫంక్షన్కి వచ్చినందుకు. అలాగే రమణన్న, కృష్ణ కృష్ణరాజు అన్నకి కూడా చాలా చాలా thanks. చాలా చాలా బాగుంటుంది ఈ మూవీ. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ చిన్న సినిమాని ప్రోత్సహించి థియేటర్స్ దాకా వచ్చి ఇలాంటి సినిమాలు మీరు బ్లెస్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. సో అలాగే ఇవాళ ఎస్పెషల్లీ శ్రీనివాస్ గారు ప్రొడ్యూసర్ గారిది బర్త్ బర్త్డే అన్న, wish you a happy happy more. ఇలాంటి బర్త్డేలు మీరు చాలా చాలా చేసుకోవాలి. హ్యాపీ బర్త్డే అన్న, చాలా చాలా thanks. ఎందుకంటే మీ బర్త్డే రోజు ఇది టీజర్ లాంచ్ ఫంక్షన్ పెట్టుకుని ఇంతమందిని ఇన్వైట్ చేసినందుకు I'm so very very happy. ఇలాంటి సినిమాలు ఇక్కడితోనే కాకుండా మీరు నెక్స్ట్ ఫ్యూచర్ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you so much. ఇక్కడికి బ్లెస్ చేయడానికి వచ్చిన ఇంతమందికి చాలా చాలా హార్ట్ఫుల్లీ thanks చెప్తున్నాను. చాలా చాలా thanks అండి. Thank you so much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.